నమస్కారం అమ్మ. మాఘమాసం యొక్క విశిష్టతను తెలుపగలుగుతారా?
చాలా మంచి మాట అడిగారమ్మా. జారిద్ర్య దుఃఖనాశాయ శ్రీ విష్ణు స్నోచనాయ చ ప్రాతకాలే స్నానం కరో మధ్యే మాఘే పాప వినాశనం అని ఈ శ్లోకాన్ని పఠిస్తూ నదులలోనూ సరస్సుల్లోనూ చెరువుల్లోనూ బావుల వద్ద ప్రాతకాలంలో స్నానమాచరించి దేవాలయాలకు వెళ్ళి శివాలయంలో నువ్వుల నూనెతో దీపం పెట్టి తర్వాత ప్రత్యేకంగా సూర్య భగవానుని అర్ఘ్యపాద్యాదులతో వారిని సేవించి నైవేద్యం పెట్టి సూర్య భగవానుని ఆరాధన ఈ మాసమంతా చేయటం వల్ల అనేకమైన రోగాలు నుంచి మనం బయటపడి ఆరోగ్యాన్ని చేకూర్చుకుని దారిద్ర్య బాధలు లేకుండా సిరి సంపదలతో తులతూగుతామని చెప్పబడుతోంది. తర్వాత ఈ మాసంలోనే ప్రత్యేకంగా స్వామివారి సూర్యభగవానుని యొక్క రథసప్తమి కూడా మనకి వస్తుంది. ఈ రోజున స్వామివారిని ఆరాధనించి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి మనం పొంగలి స్వామివారికి నైవేద్యం పెట్టడం కూడా చాలా విశేషమమ్మా. శివుడికి ప్రధానంగా నువ్వుల నూనెతో దీపారాధన చేయటం అనేది చాలా విశేషం. కాబట్టి ఈ మాఘమాస వ్రతాన్ని ప్రతి ఒక్కళ్ళు తెల్లవారుజామున లేచి స్నానమాచరించి కనీసం నదుల దగ్గరికి వెళ్ళి మనకు స్నానం చేసే వీలు లేకపోయినా మన ఇంట్లో పంపు దగ్గరైనా గంగా, యమునా, సరస్వతి మొదలగు పుణ్యనదుల పేర్లు చెప్పుకుని మనం స్నానం చేయటం వల్ల కూడా ఈ మాఘ స్నానం ఫలితం అనేది మనకి చాలా విశేషంగా వస్తుంది. తరువాత మనకు అందుబాటులో మనకు వీలును బట్టి దాన ధర్మాలు చేసుకోవటం, పితృకార్యాలు చేయటం, తర్వాత విశేషంగా ఏదైనా వ్రతాలు చేసుకోవటం ఈ మాఘమాసంలో చాలా గొప్పదండి. ఉత్తరాయణ పుణ్యకాలం కూడా వచ్చింది కాబట్టి దైవ ప్రతిష్టలు, దేవీ దేవతా ప్రతిష్టలు కార్యక్రమాలు, శంకుస్థాపనలు అన్నిటికీ కూడా ఇది చాలా విశేషమైన మాసము. కాబట్టి ఈ ధర్మాచరణ మీరందరూ చేసుకుని ఈ యొక్క మాఘమాసం యొక్క వ్రత ఫలితాన్ని, స్నాన ఫలితాల్ని మీరందరూ పొందాలని కోరుకుంటున్నాను.